మీ సంఘాలు ఏమవుతున్నాయ సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా ఎవరో జర్నలిస్ట్ లో లిస్ట్ ఇవ్వండి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి ఆ లిస్ట్ ఇవ్వండి ఆ లిస్టులో ఉన్నోళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు జర్నలిస్ట్ గాను క్రిమినల్ కిందనే చూస్తాము ఆ క్రిమినల్స్ ఎట్లా ఎట్లా జవాబు చెప్పాల గట్లనే చెప్తాం ముసుగు వేసుకొని వస్తే ముసుగు ఊడవికి బట్టలు గుడ్డలు ఊడవీసి కొడతా అని చెప్తున్నా నేను తమాషా చేయద్దు నేను కూడా మనిషిని నాకు చీమునెత్తురుంది అన్నిటికీ భరాయించుకుంటే తప్పులని అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటానేమన్నా ఏసాలు వేయదలుచుకురా అన్ని చట్టపరంగానే చేస్తా చట్టాన్ని పరిధి నేను దాటను ప్రతిదానికి శిక్ష ఒక విధానం ఉంది ఏది కూడా పరిధి దాటను ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి జర్నలిస్టులకు కూడా నా సూచన एवर जर्नलिस्ट